అంజు కోసం రాథోడ్ తెచ్చిన బ్లడ్ కింద పడిపోవడంతో అంజు పేరెంట్స్ రన్వీర్ కదా, ఎలాగైనా రన్వీర్ దగ్గర నుండి అంజుకి బ్లడ్ తీసుకుంటే యూజ్ అవుతుందేమో, ఏదైనా ప్లాన్ వేయండి అని ఐడియా చెప్తుంది బాగి. సరే అలాగే అంటూ రాథోడ్ని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయి లాయర్ని కిడ్నాప్ చేసి రన్వీర్ భార్య ఎవరని ఎంక్వైరీ చేయిస్తూ ఉంటాడు అమర్. భయపడిపోయిన లాయర్ మనోహరి రన్వీర్ని ఫస్ట్ కలవడం, అప్పటి నుండి మనోహరి రన్వీర్ల పెళ్ళి, ఆ తర్వాత మనోహరి పాపని అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళిపోవడం అన్నీ అక్కడున్న వ్యక్తులకి చెప్పేస్తాడు. దాంతో నిజం తెలుసుకొని షాక్ అవుతాడు అమర్. ఆ తర్వాత ఎలాగైనా అంజుని కాపాడుకోవాలని కాస్త ఓపికగా ఉంటాడు. మనోహరి రన్వీర్లా పని పట్టాలని మనసులోనే శపథం చేసుకుంటాడు అమర్. ఇక అలాగే ప్లాన్లో భాగంగా రన్వీర్ని బురిడి కొట్టించి, నా బిడ్డ ప్రమాదంలో ఉంది, బ్లడ్ దొరకట్లేదు, తెలిసిన వాళ్ళందరినీ బ్లడ్ ఇవ్వమని అడుగుతున్నాం, మీ బ్లడ్ కూడా మా పాపకి యూజ్ అవుతుందేమో, ఒక్కసారి ట్రై చేస్తారా, బ్లడ్ ఇస్తారా అని రన్వీర్ని రిక్వెస్ట్ చేసినట్టు అడుగుతాడు అమర్. అలాగే అని తప్పుకోలేక ఒప్పుకుంటాడు రన్వీర్. డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇస్తాడు రన్వీర్. రన్వీర్ బ్లడ్ ఇవ్వడం చూసి మనోహరి కూడా షాక్ అవుతుంది. రన్వీర్కి చెప్పినట్టే మనోహరికి కూడా అమర్ చెప్పి మనోహరి బ్లడ్ ఇవ్వడానికి కూడా ఒప్పిస్తాడు అమర్. మనోహరి కూడా బ్లడ్ ఇవ్వడానికి టెస్ట్ ఇస్తుంది, బ్లడ్ కూడా ఇస్తుంది. అంజు మనోహరి రన్వీర్ల కూతురని తెలిసి బాగీ కూడా షాక్ అవుతుంది. బ్లడ్ ఇచ్చాక అమర్ డైరెక్ట్గా రన్వీర్ దగ్గరికి వచ్చి, thank you Ranveer గారు, మీరు బ్లడ్ ఇచ్చి మా పాపని సేవ్ చేసినందుకు అని అంటూ ఉండగా, అలాగే అమర్ అని మొహమాటంగా చెప్తూ ఉంటాడు రన్వీర్. అంజుకి బ్లడ్ దొరకడంతో మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక బ్లడ్ దొరకడంతో ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ప్రాణాపాయ స్థితి నుండి బయటపడుతుంది అంజలి. ఇప్పుడు మనోహరికి రన్వీర్కి అమర్ ఏ గతి పట్టిస్తాడో, ఆరు చావు వెనకాలుంది కూడా మనోహరి అని అమర్ నిజం తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.